Hello, welcome to our channel. నాకు మన ఛానల్లో ఉన్న ఏకైక గెస్ట్, స్పెషల్ గెస్ట్ పంచన్న. నేను అమెరికాకు వెళ్ళినప్పుడు పంచన్నతో గడిపిన ఆ టైము, లైక్ పంచన్న చూపించిన ప్రేమానురాగాలు ఎప్పటికీ మరవలేను. అఫ్ కోర్స్ అక్కడ ఒక వీడియో ఇద్దరం కలిసి చేయాలనుకున్నాము, కానీ నేను యూకే నుంచి యుఎస్కి వెళ్ళడానికి తక్కువ సమయం పట్టింది, పంచన్న యుఎస్ నుంచి యుఎస్ రావడానికి ఎక్కువ సమయం పట్టింది. దాని గురించి కూడా పంచన్నే చెప్తారు. సో ఈ వారం చాలా చిత్ర విచిత్రాలు జరిగాయి కాబట్టి అన్నతో కొద్దిసేపు ముట్ట- ఆ, ముచ్చటిద్దాం. మధ్య మధ్యలో నారా లోకేష్ గుర్తుకొస్తుంటాడు, అవన్నీ మర్చిపోదాము. సో welcome Panchanna.
Hello, doctor. Welcome. Thank you. Thank you for having me, brother. <laughs>
అయ్యో, it's my pleasure అన్న. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఆడియన్స్ కి, మన ఆడియన్స్ కి I want to tell couple of minutes what we had in U S. అన్న ఆ రోజు షార్లెట్ లో మీటింగ్ మొత్తం అన్నే అరేంజ్ చేశాడు. అంటే అన్న ఏం కష్టపడలేదు, అన్న హ్యాస్ వాళ్ళ అంత మంచి టీం ఉంది అన్నకి. టీం కంటే కూడా ఆత్మీయులు ఉన్నారు. అన్న ఒక మాట చెప్తానే, శ్రీనాథ్ అన్న he arranged everything. So we had a fantastic time Charlotte లో. Thank you Panchanna, like it was lovely. And next time మీరు రావాలి ఇక్కడ మన యూకేలో కూడా అదే విధంగా మనం like we have to gather together అనేది నా కోరిక. లైక్ మీరు మీ ఆతిథ్యాన్ని ఇచ్చారు, యూకేలో కూడా మా ఆతిథ్యాన్ని మీరు స్వీకరించాలి. But thank you very much Panchanna.
Uh, అసలు నీ time, I think I know you had a busy schedule with family, but still you sneaked out and you made a videos.
అన్న.
Man, I'm jealous. I'm not jealous, but I'm I think how నా చెల్లెమ్మ నిన్ను ఎట్లా బేర్ చేస్తుందో నాకు తెలియదు.
You you met like my family.
Yeah.
ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలండి. Uh, పంచన్న వాళ్ళ మిస్సెస్ యూకేకి వచ్చినప్పుడు uh, వారు మా ఇంట్లో టూ డేస్ ఉన్నారు. అప్పుడు పంచన్న రావాల్సింది మిస్ అయ్యాము. సో అన్నను ఆ రోజు యూకేలో కలవలేకపోయాము. But we're nice family friends and like he's my real brother Panchanna. Always pleasure to chat with you or talk to you అన్న. కమింగ్ బ్యాక్ టు ఆంధ్రప్రదేశ్ అన్న, మన ఆంధ్రప్రదేశ్లో ఈ నాలుగైదు రోజుల్లో గమ్మత్తైన విషయాలు జరిగాయి. ముందుగా నాకు ఒక ఇన్ఫర్మేషన్ కావాలన్నా, చిన్న ఇన్ఫర్మేషన్. మీ అమెరికాలో కూడా పులివెందుల స్వాతంత్ర సంబరాలు అని ఏమన్నా జరిగాయన్న ఎక్కడన్నా?
లేదు, రిగ్గింగ్ సంబరాలు, రిగ్గింగ్ డే అని మేము చేసుకున్నాం ఆగస్ట్ ట్వెల్త్.
ఊకో అన్న, ఎప్-
మర్చిపోయే రోజు. ఆ?
ముప్పై ఏళ్ళ నుంచి ఓటైన వాళ్ళంతా ఇప్పుడు ఓటేస్తే మీకు జలస్ అన్న, మీరు రిగ్గింగ్ అంటున్నారు.
ఆ, అని పచ్చ మీడియా అనుకుంటాంది. అది ఏంటంటే బ- ప్రజాస్వామ్యాన్ని తగలబెట్టేసి బర్ణాలు రాసే మాటలు మాట్లాడితే అట్లే ఉంటాయి.
కానీ మాట్లాడేదంతా కూడా మీ క్లోజ్ ఫ్రెండ్స్ ఆడ పచ్చ మీడియా.
నో రవి గారు, నో నో రవి కూడా నేను యాక్చువల్లీ మెసేజ్ హిమ్, రవిని, బీటెక్ రవి గారితో నేను
రవి అంటే క్లారిటీ కావాలన్నా, ఏ రవి?
BTech Ravi. I spoke to him.
Okay, మీరు Oh okay okay ఓ మీరు ఫ్రెండ్సా?
నేను ఒకటే క్లియర్ చెప్పినా, బ్రదర్, నా స్టాండ్ నాది, నీ స్టాండ్ నీది. బట్ ఈ ఎలక్షన్స్ లో పచ్చ మీడియా కానీ, ఒక రీజన్ పీపుల్, ఒక క్యాస్ట్ పీపుల్ ఆల్రెడీ మన వాళ్ళని ముప్పై ఏళ్ల నుంచి, ముప్పై నలభై ఏళ్ల నుంచి మన వాళ్ళని రౌడీలు, గూండాలు, రాయలసీమ రౌడీలు, రిగ్గింగులు, హత్యలు చేశారని పెట్టినారు. దాన్ని పోగొట్టుకొని మనం ఇప్పుడే బయటకు వస్తున్నాము. ఎందుకంటే ఇతర ప్రాంతాల్లో మనకంటే ఘోరంగా చేసుకుంటున్నారు, తడిగుడ్డలతో గొంతులు కోసుకుంటున్నారు. దానివల్ల మనము ఆ దాంట్లో నుంచి బయటకు వస్తున్నాము. మళ్ళీ ఈ తరుణంలో నువ్వు బలిపశువు కావద్దని డైరెక్ట్ ఇదే మెసేజ్ పెట్టినా. ఎలా ఉంది?
మెసేజ్ అదిరిపోయిందన్న, మెసేజ్ బ్రహ్మాండంగా ఉంది. ఇది మీరు పెట్టారా? నిజంగా మీరు మెసేజ్ పెట్టారా?
ఎస్, అయ్యో నేను సి నో నేను see I had a couple of times chats chat with him. అంటే నేను నువ్వు బాగా మాట్లాడతావు బా, నువ్వు నీకు మాటలకి ఏం తక్కువ లేదు. I think ఈ క్లారిటీ ఉంది. అఫ్ కోర్స్ నువ్వు అబ్బాయి, అతనికి క్లారిటీ ఉంది, ధైర్యం ఉంది, ఏముందా కానీ but it is in a wrong side. ఇప్పుడు ఎంత అంతమందిని నాకు జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నాడు కదా పార్టీలో, అందరూ ఉండలేరు కదా, అంతే అనుకుంటున్నా నేనైతే. But I don't know. But ఒకటే చెప్పినా, నువ్వు ఏమన్నా చేసుకో, నువ్వు నువ్వే ఏమే ఆ కోటరీలకి, బాబు కోటరీలకి పోలేవు. నీకు సామాజిక వర్గం కానీ ప్రాంతం కానీ వేరు. సతీష్ రెడ్డి అన్న ఎన్నేళ్ళు ఉన్నాడబ్బా? ముప్పై ఏళ్ళు ఉన్నాడు,
అనుభవించి వద్దురా భగవంతుడా అని
ఆ వచ్చేసాడు. సేమ్ నువ్వు బాగుకునేదేం లేదు. నువ్వు బాగుకుండే బాగులేకపోకుండా నువ్వు బదనాం అయిపోతూ నీతో పాటు ఒక ప్రాంతాన్ని బదనాం చేస్తూ నీతో పాటు ఒక క్యాస్ట్ ను బదనాం చేస్తున్నావు చూడు, అది నాకు బాధ అనిపిస్తుంది చెప్పిన.
మంచి మాటలే కదన్నా.
This is exact this is exactly what I did.
అంటే ఇక్కడ అంటే నాకు కొన్ని విషయాలు మొన్నే తెలిసే అన్న, దాని గురించి తర్వాత మాట్లాడతాను. అంటే ఇక్కడ ఆ ఇప్పుడు ఒక సినిమా ఉంటుంది, ఆ దూకుడు సినిమా అనుకుంటా. దాంట్లో బ్రహ్మానందము ఏదో ఇది రియాలిటీ షో అంటే నాగార్జున గారు నా పర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్లయితే nine eight four eight three option A కొట్టండి అని ఇద్దరు పర్ఫార్మెన్స్ గురించి మీరు మీ మార్కులు, మీరు ఇప్పుడు జడ్జ్ అన్నమాట.
Text చేయండి
ఒకరు చెరుకూరి శ్రీధర్ అనుకుంటా,
శ్రీధర్ మా సీనియర్, మా సీనియర్ ఆయన.
మీకు టచ్ లేదు ఎవరన్నా. ఇంకొకరు కోయా ప్రవీణ్ గారు. అంటే ముప్పై ఏళ్ళు తర్వాత స్వాతంత్రం తీసుకొచ్చిన వ్యక్తిలో కోయా ప్రవీణ్ గారు ఒక స్వాతంత్ర సమరయోధుడు అని చెప్పేసి పచ్చ మీడియా కీర్తిస్తోంది, శ్లాఘిస్తోంది. సో వారిద్దరి పర్ఫార్మెన్స్ గురించి, అంటే ఈ ఎన్నిక జరగడానికి వారు ఎంతగా కష్టపడ్డారు, ఆ ప్రజాస్వామ్యాన్ని భుజానికి ఎత్తుకొని ఎంతగా మోసారు, ఎంతగా నిలబెట్టారని మీరు అనుకుంటున్నారన్న? మీరు ఎటువంటి మార్కులు ఇస్తారు?
ఇంకో విషయం ఇక్కడ disclaimer.
Koya Praveen first of all నాకు కోయా ప్రవీణ్ కమ్మ అనేది తెలియదు, జగనన్న చెప్పేంత వరకు నాకు తెలియదు.
okay, అదే అదే నేను డిస్క్లైమర్ అదే చెప్పబోతున్నా.
వాడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినప్పుడు ప్రతిసారి ఐపీఎస్ వాళ్ళకి ఎవరికైనా చూపిస్తే ప్రామిస్ వాళ్ళు అది వదులుకొని ఏ ఐఏఎస్ కో ఐఎఫ్ఎస్ ఐఎఫ్ఎస్ కో ఐఆర్ఎస్ కో వెళ్ళిపోతారు, ఉండరు. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళతో మనం పని చేయాల్సి వస్తుందా అనే ఒక ఏ భావం కలిగేటట్లు ఉంటాడు అతను.
ఇక్కడ రెండు విషయాలు మీకు గుర్తు చేయాలన్నా, వర్రా రవీంద్రారెడ్డి అనే పిల్లగాన్ని పట్టుకున్నప్పుడు కూడా ప్రెస్ మీట్ పెట్టారు.
నాకు తెలియదు అది. ఆ.
నేను ఫస్ట్ టైం చూసాను అతన్ని. అతను ఏమన్నాడంటే ఇది ఏదో మిడిల్ ఈస్ట్ కంట్రీస్ లో అక్కడ ఇక్కడ అయితే కాల్ చేసే వాళ్ళు అన్నాడు.
ఉహు, ఉహు.
అంటే ఒకటి మన వ్యవస్థల్ని కించపరచడమే కదండి.
ఉహు.
అతను సాక్షాత్తు
అట్లా అట్- అట్లా కాల్చాలనుకుంటే ఆ ఎన్టీఆర్ భవన్ లో ఉన్న నూట అరవై మంది నుంచి నూట ఎనభై మందిని ఎప్పుడో రోజు ఉరి తీసి పారదెంగిండాల. ఇప్పుడు కాదు, పదేళ్ల ముందర.
అదొకటి,
ఆ.
అదే అదొకటి అదొకటన్నా. రెండవది, ప్రచారం చేసుకోమంటే పత్యాపారం చేసుకుంటే ఇట్లే ఉంటది అన్నాడు. అంటే ఒక ఐపీఎస్ ఆఫీసర్ నోటి నుంచి అటువంటి మాటలు రావచ్చా?
అందుకనే అది కానీ ఎవరికన్నా చూపిస్తా క్లిప్స్, ఇంకా ఐపీఎస్ చేరు ఎవరు వద్దు సార్, మేము బఠానీలు నమ్ముకుంటాం కానీ ఈ వీడితో మనం పనిచేస్తూ ఐపీఎస్ ఈ విధంగా ఉంటారని అసలు డిగ్రీకే ఒక కలంకం వాడు. సి it's basically ఒక ఒక మాయని మచ్చ. ఏమే ఆడ బట్టలు కూడా పరిగెత్తాయి, డ్రెస్ అయితే నేను ఖాళీగానే ఉంటాం కానీ కాకి బట్టలు మేము మాత్రం వాని ఒంటి మీద పోమంటారు.
నేను
That is it.
నేను ఫస్ట్ డిస్క్లైమర్ అని చెప్తాం అనుకున్నా. నాకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేంత వరకు గరికపాటి రామ్మోహన్ రావు గారికి అల్లుడు అవుతాడనేది నాకు తెలియదు అన్న, నాకు నిజంగా తెలియదు. I didn't know that.
మరి ఏమి సామాజిక వర్గమో ఏమో మనకు తెలియదు కానీ ఖమ్మం వాళ్ళలో మంచి మంచి హీరో కృష్ణ, మహేష్ బాబు, రామారావు గారు, గరికపాటి ఎత్తుకున్నా గానీ ఎంత బాగుంటారు, మంచి ఆజానుబాహులు ఉంటారు.
ఇంకా చెరుకూరి శ్రీధర్ గారు రెండు చేతులు జేబుల్లో పెట్టుకొని ఓట్ల పర్యవేక్షణ చేస్తున్నాడని చెప్పేసి ఆయనే ఫోటో రిలీజ్ చేసినాడు ట్విట్టర్ లో.
చెరుకూరి ఆహా
This is the beauty. Y S R Kadapa district collector అని ఒక ట్విట్టర్ పేజ్ ఉంటుంది. ఆయనే ఎన్నికల అక్కడ నియమావళిని, ఎన్నికల సరళిని పరీక్షిస్తున్నట్టు, పరిశీలిస్తున్నట్టు జేబులో చేతులు పట్టుకొని నిలబడ్డాడు. అక్కడ దొంగ ఓటు నిలబడ్డా. కింద ఒకడు బుజ్జిగాడు అనేవాడు ఎవడో కామెంట్ పెట్టాడు, సార్ దొంగ ఓట్లు ఉండే ఫోటో అంటే సార్ తీసేయనట్టు వెంటనే ఆ ట్వీట్ డిలీట్ చేశారు. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు, ఏ విధంగా అభివర్ణిస్తారు?
ఏ విధంగా నేను చెప్తాను చూడు దీన్ని. ఆయన పోయిన టైంలో అంతమంది దొంగ ఓట్లు ఆ లైన్ లో ఉన్నారంటే, అంటే ఆ లైన్ లో ఇంక ఓటర్స్ లేనే లేరు. అంటే ఎప్పుడు పోయినా ఏ టైంలో పోయినా వాళ్ళే ఉండిట్టారు. అంటే కాకతాళీయం అన్నప్పుడు ఇప్పుడు నీకు ఆడ్స్ ఒక కలెక్టర్ గారు ఒక బూత్ లో ఉన్న టూ టూ నిమిషాలలో టూ మినిట్స్ త్రీ మినిట్స్ కంటే ఎక్కువ ఉండరు వాళ్ళు, ఏమో ఎక్కువ ఉండరు వాళ్ళు, ఏదో పోతారు వస్తారు. ఆ టైంలో ఇంతమంది ఉన్నారంటే ఇంకా కంటిన్యూ, అది కంటిన్యూస్ ప్రాసెస్. అంటే వాళ్ళే అసలు మామూలు ఓటర్లు ఎవరు పోలేదండి. నో నో నేను I spoke to my friend who is in Pulivendula, వాడు వెటనరీ డాక్టరే.
అన్నా మా నా మా ఊర్లో రాయేస్తే ఆర్ తుమ్మలపల్లి, రాయలాపురంలో రాళ్ళు పడతాయి, అంత దగ్గర మా ఊరికి.
మీ జమ్మలమడుగు పక్కనే కదా.
మాకు మాకు అంత బంధుత్వం, బంధుత్వం అంతా ఆ దారి పొడుగునా బంధుత్వం ఉన్నా. మాకు మల్యాల్లో బంధుత్వం ఉంది, తొండూరులో బంధుత్వం ఉంది, ఇనగలూరులో బంధుత్వం ఉంది, ఆర్తుమలపల్లిలో, రాయలాపురంలో, పులివెందులో, ఎంత వరుసగా బంధుత్వమే. ఎవడు ఎవడు పోలేదంట. అంటే అంటే మళ్ళీ ఇక్కడ ఒక బ్యూటీ ఏం తెలుసా మీకు, ఇది చెప్పాలి ఖచ్చితంగా అందరికి తెలియాలా. బ్యూటీ ఏంటంటే తెలుగుదేశం వాళ్ళు మా బంధువులే, వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు మా బంధువులే.
అవును
ఆడ ఏం ఇప్పుడు ఎందుకంటే ఏ పార్టీలో ఎవడు ఉంటాడు ఎవరికి తెలుసు అన్న. ఇప్పుడు బంధుత్వాలు చేసుకుంటారు, పెళ్లిళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ రామసుబ్బారెడ్డి ఇటు పక్కకు వచ్చినాడు, ఆదినాటి అటు పక్కకు పోయినాడు, ఎవరు బంధుత్వము ఎవరని. సో అందరు బంధు అందరు బంధువులే అంటారు.
అవునవును కరెక్ట్.
వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు చెప్తున్నారు, ఇద్దరు చెప్తున్నారు. ఆడ ఓటింగ్ జరగలేదు, ఎవడు ఓటే లేదు, ఎవడికి ఇంకొక అసలు వీళ్ళకి ఇంకే లేదు. కానీ మా పచ్చ మీడియాలో మూడు నాలుగు రోజుల నుంచి మీ ఫ్రెండ్స్ అంతా డబ్బాలు కొడుతున్నారన్నా, ప్రజాస్వామ్యం బతికిందంట, ఇంకా పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి పని అయిపోయిందంట.
ఎవరికి
ఎవరో ఒక ఆమె వచ్చిందన్న మినిస్టర్, ఆమె పేరు నిజంగా నాకు గుర్తు రావట్లేదు, మన అనంత
సవిత సవిత సవిత.
ఇంకెక్కడుంది పులివెందులో జగన్మోహన్ రెడ్డి గారు లేరంట. ఓ అమ్మా, ఏమి ఏమీ లేని ఇస్తరాకి ఎగిరెగిరి
కానీ అది అది మాట్లాడినప్పుడు ఓకే, కానీ రవి మొహంలో కానీ బీటెక్ రవి మొహంలో కానీ ఆయన పక్కన ఉంటారు కదా చూడు భయ్యా, కష్టపడి సంపాదించి డిగ్రీ తీసుకొని ఇట్లా హ్యాట్ ఎగరేస్తారు,
ఎస్ ఎస్ ఎస్
అర్థముందా నీకు? అట్లా ఆడందరూ గర్వం ఉంటుంది, విజయ గర్వం అనేది ఉంటది.
దాంట్లో గర్వం ఉంటది.
అదేందో డబ్బులకు డబ్బులు పోయా, రిగ్గింగ్ చేస్తే సరిగ్గా చేయలేదు, ఆరు వందలు ఎందుకు చే నాలుగు వేలు ఐదు వేలు చేయాల్సింది ఆరు వందలు చేసాము, పప్పులో కాలేసామని పశ్చాత్తాపం పడుతున్నారు. కానీ నా కొడుకులు ఒక్కడైనా విజయ గర్వంతో ఎవడన్నా ఉన్నాడు అక్కడ?
లేడు లేడు.
లేదు లేదు. నేను ఇన్ని క్లిప్లు చూసినా, ఇన్ని క్లిప్లు
ఇంకోటి అన్నా, ఇప్పుడు ఎందుకు కాదు సరే, ఇప్పటికి ఇప్పటికి మించిపోయింది లేదు. రేపు ఎల్లుండి వీకెండ్ కదా, మామూలుగా వీకెండ్. ఆమె లతారెడ్డి ఈ ఈ పక్క గ్యాంబ్లింగ్ బీటెక్ రవి ఇద్దరు వెళ్ళి, అమ్మా మీరు నాకు ఓటేసినారు thanks, అన్నా మీరు నాకు ఓటేసినారు thanks, అక్క మీరు నాకు ఓటేసినారు thanks అని ప్రతి గ్రామంలో ఎన్ని ఐదారు గ్రామాలే కదా, ఆ గ్రామాల్లోకి వెళ్ళి తలుపు తట్టి మీరు నాకు ఓటేసినారు. ఎందుకంటే ఆరు వేల ఏడు వందల యాభై ఓట్లు ఉన్నాయి కదా, వైఎస్ఆర్సీపీ ఆరు వందలే అంటే ప్రతి గ్రామంలో తొంభై ఓట్లు, ఎగ్జాంపుల్ చెప్తున్నా, వాళ్ళకి కొడితే పదే వైసీపీ పడ్డాయి. సో కనీసం ఒక పది మందితో అయినా చెప్పించుకోగలరా అవును మేము మీకు ఓటేసినామని?
ఏముందిలే, మళ్ళీ లియో నీసుడు ఎవడో మైక్ ఎత్తుకుని వచ్చి ఎక్కడో స్టూడియోలో పెట్టి ఇక్కడ పులివెందుల వీధులు తిరుగుతున్నావు అని చెప్తాడు. నువ్వు ఏం వాళ్ళతో పని కాదు, ఇన్ని చేసి నా కొడుకులు.
ఓ ఓ కరెక్ట్ కరెక్ట్ ఆ ఇదే ఆ ఊరన్నా నమ్మాల్సిన అంతే.
నువ్వు ఐడియా ఇచ్చినావా రేపు పొద్దున్నే వాడు అదే చేస్తాడు.
వామ్మో, నేను వాపస్ తీసుకున్నా ఈ ఐడియాని వాపస్ తీసుకుంటాను. అవును మర్చిపోయినానన్నా, అట్లా కూడా చేయొచ్చు. మనుషుల్ని తోడడం ఇప్పుడు చాలా సులభం, ఎందుకంటే ఉచిత బస్సు అనేది ఒకటి ఈరోజు మొదలు పెట్టారు కదా, మీ ఊర్లో పెట్టారంటున్నా లేదు
అంటే గ్యాస్ బండలు గ్యాస్ బండలు ఏమైనాయో అవి ఎక్కడున్నాయో తెలియదు. అంటే బస్సులు వేసుకుని వస్తారేమో.
ఇప్పుడు ఆ ఉచిత బస్సులో పోయి గ్యాస్ బండలు తెచ్చుకుంటారు. అసలు మా ఊరు నుంచి నేను ఎవరిని అడిగినా అన్న లెక్కేసి చెప్పినారు, మా ఊరు నుంచి తిరుమల కొండపైకి పోవాలంటే మినిమం పదిహేడు పల్లె వరకు బస్సులు మారాలంట.
ఆహా.
అంటే
అంటే కాశీకి పోయినట్లే ఇంకా పోతే వాడు రాడు ఇంకంతే.
ఆహా, నెక్స్ట్ ఇయర్ వైకుంఠ ఏకాదశి పోవాలంటే ఇప్పుడు ఆగస్టులో మొదలు పెట్టచ్చు మా ఊరు నుంచి మహిళలంతా. ఇప్పుడు జనవరిలో వైకుంఠ ఏకాదశికి పోయి దర్శనానికి పోవాలంటే ఈ రోజు మొదలు పెడితే వైకుంఠ ఏకాదశికి రీచ్ అవుతాం.
ఓకే.
ఇంకా అన్నవరం గిన్నవరం పోవాలంటే ఇంకా ఇంకా మళ్ళీ అది ఇంక ఎప్పుడో ఇంకొక మళ్ళా పుష్కర కాలం అవుతుంది అన్నవరం పోవాలంటే మా ఊరు నుంచి, ప- అంటే ఫ్రీగా.
ఓ చంద్ర
ఎందుకంటే ఇంతకుముందు
చంద్రబాబు మాటలు నీ- చంద్రబాబు మాటలు నీటి మీద రాతలు అని ఎప్పటి నుంచో తెలుసు.
అన్న మీరు నీళ్ళ విషయాలు మీరు మీరు నీళ్ళ విషయాలు తీసుకురావద్దు, మేము అప్సెట్ అవుతాం.
ఏమట్లా
ఆ, ఏంది ఏమట్లా అంటే ఇప్పుడు ఆయన కేతిరెడ్డి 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 వెంకటరామరెడ్డి వచ్చేసి ఆయన కూడా అన్నాడు, క్వాంటమ్ వ్యాలీ ఆ వ్యాలీ ఈ వ్యాలీ అన్నారు కానీ అమరావతిలో మిగిలింది అక్వా వ్యాలీ అని, అదొకటే మిగులుతుంది
రా ఎత్తి ఆ. Aqua aqua culture
aqua valley. So ఇప్పుడు ఆ వెంకటకృష్ణ ఏమన్నాడు తెలుసా, ఆడ నిజంగా వర్షాలు పడి నీళ్లు వస్తే అవన్నీ ఏఐ జనరేటెడ్ పిక్చర్స్ అంటే అవి ఒరిజినల్ కాదంట.
valley.
సో అందుకే చెప్తున్నా, మీరు దేని గురించి అయినా మాట్లాడండి కానీ వర్షాకాలంలో నీళ్ల గురించి మాట్లాడద్దు. ఆ ఊరి పేరేం తెలుసా? ఏమ్రాతి.
ఏం రాతి ఏం రా అతి అన్ని అతే.
ఆహా, ఆయన అంటే అంటాడు మా నారా లోకేష్ గారు ఎమ్రావతి అంటారు, ఎమ్రావతి అని, ఎమ్రాతి.
ఆ, ఆ,
ఆ, అది అది ఆడు ఉండేదంతా అతే
అమ్మాయి, అంతా అతే.
అతే.
ఇంకోటి ఇంకొక చిన్న వీడియో, నువ్వు ఎట్లయితే ఈ వీడియో ఐడియా ఐడియా చెప్పావు, ఇప్పుడు ఏం లేదు, డ్రోన్స్ అప్పుడు డ్రోన్స్ ఫెస్టివల్ చేశారు కదా, ఈ చేపలు ఈ చిన్న ఇవి ఉంటాయి కదా, అవి చేపలు, చిన్న చేపలు, గుడ్డు, చేప గుడ్డు అది ఇదిలిచ్చచ్చు కదా మొత్తం అంతా, మొత్తం ముప్పై మూడు వేల ఎకరాల్లో ఒకేసారి సాగు చేయొచ్చు కదా అని. సాగు అంటే అదే చేపలు అన్ని మిక్స్డ్ కల్చర్ చేయొచ్చు కదా, స్కూళ్ళు ఉన్నాయి కదా.
ఆ, అన్నా మీరు మీ మీకు వాస్తవంగా అడుగు అడుగుతున్నా, సీరియస్ గా అడుగుతున్నా, నవ్వుతా గానీ సీరియస్ గానే అడుగుతున్నా.
ఆ,
మీకు తెలుగుదేశంలో కూడా చాలా పరిచయాలు ఉన్నాయి కదా?
అవును. ఉమ్.
ఉన్నాయి, మీకు అందరు తెలుసు, తెలుగుదేశం వాళ్ళు తెలుసు, జనసేన వాళ్ళు తెలుసు, అందరు మీతో మాట్లాడుతుంటారు, మీరు టచ్ లో ఉంటారు. నాకు రెండు కాంట్రాక్ట్లు ఇప్పిస్తారన్న, నా లైఫ్ సెటిల్ అయిపోద్ది.
ఏంది, ఎత్తిపోతల పథకానికి కావాలా లేకంటే నేను డ్రోన్ లో పోయి వేస్తావా?
ఆ, నాకు డ్రోన్ ఆ టెక్నాలజీకి అవన్నీ అవన్నీ మా చంద్రబాబు తాత గాని మాకంత లేదు.
రెండే రెండు. ఆ? ఆ?
మాకు కొంచెము పీడబ్ల్యూడి వర్క్స్ చేసే ఆ అనుభవం ఉంది మాకు.
ఆ. ఓ అట్లయితే నీకు ఎత్తిపోతల పథకం కింద ఇప్పిస్తా.
సో ఆ, అదొక్కటే కాదు, ఎత్తుతాం నీళ్ళన్నీ తోడేస్తాం, ఆ సముద్రంలో కలిపేస్తాం.
ఆ? ఆ. ఉమ్.
వర్షాలు పడినప్పుడు ఏమవుతాయి, ఈ కంప చెట్లు ముళ్ళు చెట్లు ఇవన్నీ పెరుగుతాయి, వాటిని కొట్టేసే కాంట్రాక్ట్.
మళ్ళా క- కం- ఆ.
అవి రెండు నాకు ఇప్పిస్తే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ లో నా లైఫ్ సెటిల్ అయిపోద్ది.
ఆ.
మీకు కూడా పర్సంటేజ్ ఇస్తా. ఎందుకంటే ఇట్లా వర్షం వచ్చేసి తడి ఆరిపోయే లోపల చెట్లు మొలుస్తాయి, చెట్లు కొట్టేసినప్పుడు మళ్ళీ వర్షం వస్తుంది.
ఉమ్.
ఇది ఒక నిరంతర ప్రక్రియ. సో ఈ రెండు కాంట్రాక్ట్లు లోకేష్ అడుగుతారో చంద్రబాబు అడుగుతారో నాకు కూడా ఇప్పిస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నా. మరి నాకు ఆ హెల్ప్ చేయాలి మీరు.
ఆ, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్.
ఆ,
నువ్వు ఉంటే నేను బాగుంటా కదా తమ్ముడు, నీ దగ్గర ఉంటే నా దగ్గర ఉన్నట్లే కదా.
కాదన్నా, ఒక పక్క ఏమంటారు, అమరావతిలో నీటి చుక్క రాదు, నీళ్లు అసలు నిల్వ ఉండవు అంటారు, వాళ్ళే అంటారు.
ఆ? ఆ. ఆ.
రెండోది ఆమ్స్టర్డామ్ తరహాలో నెదర్లాండ్స్ తరహాలో కాలువలు ఏర్పాటు చేస్తా ఉంటారు. ఎందుకు నెదర్లాండ్స్ లో ఆ తరహాలు ఎందుకు ఏర్పాటు చేశారంటే అక్కడ మునిగిపోద్ది.
ఎందుకు అంటే ఈజీ అంటే ఆల్రెడీ ఒక విధమైన వాగు ప్రవాహాలు వస్తున్నాయి కాబట్టి వాడిని మనం చక్కబెట్టి నె- నెదర్లాండ్స్ తీర్చిదిద్దడానికి చాలా మనకు అనువైన ప్లేస్ అని వాళ్ళే చెప్తారు. అట్ the same time
నీళ్ళే రావంటారు మళ్ళీ.
మళ్ళీ నీళ్ళు రావంటారు.
వచ్చిన కాదన్నా, ఇప్పుడు వచ్చిన నీళ్లను ఆ నీటి ప్రదేశాన్ని ఆ అవికానిక్ వాటర్ ఉంటుంది చూడండి, సారీ ఐకానిక్ టవర్, ఐకా అవి అవికానిక్ వాటర్ దాని పేరు.
ఆ, ఆ.
ఆ అవికానిక్ వాటర్ చుట్టూ నీళ్ళు వస్తాయి. ఆ వచ్చిన తర్వాత ఇంక ఏ ఏ అంటారు, ఇంకా ఏ అంటారు.
వాటిని తోడుతూ ఆ.
మనం ఏం చేయాలి? ఏ అంటే ఏ కనిపెట్టింది చంద్రబాబు, మనం ఎట్లా వాడుతుంది దాన్ని? సో అమరావతి అనేది ఏమవుతుందన్న, ఆడేమో కన్స్ట్రక్షన్ మీరు ఏమన్నా చూసినారు ఎప్పుడైనా?
అమరావతి టూ ఫేజెస్ లో జరిగింది. ఒకటి అమరావతి స్టేజ్ వన్ లో,
ఏ చంద్రబాబు లాగా చంద్రబాబు లాగా ఎట్లా ఊపుతున్నారు?
ఆ, అమరావతి ఫేజ్ ఫేజ్ వన్ లో అమరావతి అనే ఒక నామకరణం చేసిన తర్వాత దేవతల రాజధాని ఒక భ్రమరావతి నుంచి భ్రమరావతిగా రూపాంతరం చెంది తర్వాత కమరావతిగా మారి కమ్మ వాళ్ళు దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళు పెట్టుబడులు పెట్టారు.
ఉమ్,
అక్కడ ధనం అక్కడికి ఆగిపోయింది.
ఉమ్.
అది జగన్మోహన్ రెడ్డి ఆ గెలుపా లేకంటే ఆటోమేటిక్ గా ఏమి
అన్నా మీరు ఆ అమెరికా వాళ్ళు కమ్మ వాళ్ళు అంటే నాకు పాపం ఒక వ్యక్తి గుర్తుకొస్తాడన్న. పాపం ట్విట్టర్ లో అలుపెరగని పోరాటం చేస్తాడు మురళి అని.
మురళీ రావి మన ఫ్రెండే.
అవును, మీకు ఫ్రెండ్ కానీ ఎవరు చెప్పండి, ఆయన పాపం న్యాయం చేయమని చెప్పండి అన్న, తెలుగుదేశం వాళ్ళకి చెప్పండి న్యాయం చేయమని.
అదే కానీ నేను దాని గురించి ముగ్గురికి ఏకరువు పెట్టినా.
ఆ, ఆ,
ఎవరికి ఆ మన బాలినేనికి ఆపోజిట్ నిలబడ్డాడు ఒకడు, జనార్దన్ అని నిలబడ్డాడు, నీకు గెలిచాడు కదా, ఆడికి చెప్పా, బాసు ఆ బాసు మీ వాడు రక్తం కోసుకు నా టైప్ అబ్బా, నేను వైఎస్ఆర్సీపీలో ఎంత రాజ రాజశేఖర రెడ్డి గారికి వాళ్ళ ఫ్యామిలీకి ఎంత ప్రాణం పెడతానో అదే విధంగా వీడు పెడతాడబ్బా, వీడిని ఎవరు మీరు పట్టించుకోవడం లేదయ్యా, నాకంటే ఏం అన్యాయం జరగలేదు, వీడికి అన్యాయం జరిగింది, వాడిని పట్టించుకోండి, వాడు మంచి వ్యక్తి అని చెప్తే అన్నా ఏదో ఒకటి చేస్తానన్నా అన్నాడు.
ఆ, ఆ. దామచర్ల జనార్దన లేదా అదే
అంతే, మళ్ళీ చెప్తే లేదు, ఎడపోయినాడు వాడు, ఏమో చెప్పు.
జంప్ అంతే ఇంకా.
వాడు ఇంకొకడు పల్లా శ్రీనివాసరావుకు చెప్పా, పల్లా ఇప్పుడు జనరల్ సెక్రటరీ ఉంటాడు కదా,
ఉమ్. ఓ, ప్రస్తుతం టీడీపీ అధ్యక్షుడా ఏదో స్టేట్ అధ్యక్షుడా ఏదో ఉన్నాడు.
ఎస్, ఆయనతో చెప్పా, గురు ఏంది గురు ఏం ఎన్ఆర్ఐలో వాడు ఎన్నో ఫోటోలు వేసుకుంటే పంపించా, ఏంటివి ఇప్పుడు కాదు, వాడు పద్దెనిమిది ఏళ్ళ నుంచి పంతొమ్మిది ఏళ్ళ నుంచి ఉన్నాడు, వాడు డబ్బులు చూపిస్తాడు.
ఆ, ఉమ్. ఆ పాపం అన్న, ఆ విషయంలో మాత్రం నేనే నాలుగైదు వీడియోలు చేశాను, నాకు జాలేసి పాపం ఎంతో కష్టపడ్డాడు అంటున్నా తెలుగుదేశం కోసం.
నేను అందరికంటే నేను ఫస్ట్ లో ముందు నుంచి నీకు గుర్తుందో లేదా, నేను రెండు మూడు చేసా.
అపాయింట్మెంట్ కి అన్న నారా లోకేష్ అపాయింట్మెంట్ కి రిజల్ట్ వచ్చిన తర్వాత ఇరవై రెండు లక్షలు అడిగి తీసుకున్నారంట, ఇచ్చినాడంట అపాయింట్మెంట్ కావాలని. ఇరవై కాదన్న, ఈ బ్యాలెట్ బాక్స్ లో ఎవడో తెలుగుదేశం వాడు బయట పెట్టాడు.
సో వానే
ఏమని, ముప్పై ఏళ్ళ తర్వాత నేను ఓటేసే thank you అంటే కొందరు ఏమన్నారంటే జమ్మలు జమ్మలమడుగు వాడికి పులివెందులో ఓటేయాలని ముప్పై ఏళ్ళ నుంచి ఉంది అంటే కాబట్టి అది ఇప్పుడు సాకారమైందని చెప్పారు. అది కాదంట, ఎవడో రాసినట పాప మురళి దగ్గర బీప్ అంటే ఇంక బీప్ అంటే దే అంటారు కదా, దొబ్బేసిన అనుకోండి, దొబ్బేసిన ఇరవై రెండు లక్షలు వెనక్కి లోకేష్ అని ఎవడో స్లిప్ వేసినాడంట దాంట్లో.
నేను అదే చెప్పిన, అసలు ఎ- ఎలక్షన్లు జమ్మలమడుగులో జరిగినాయి కానీ అసలు ఈ ఫలితాలు జమ్మలమడుగులో ప్రకటించాల్సింది, వాళ్ళన్నా కొంచెం నవ్వు- అబ్బా అని ఉండేవాళ్ళు ఇక్కడ.
ఎలక్షన్ నిజంగా నాకు డౌట్ వచ్చింది, ఒకనొక టైంలో నాకు డౌట్ వచ్చింది, ఏడ్రా పులివెందులో జరిగినాయి మా జమ్మలమడుగులో ఎలక్షన్ జరిగినాయని.
ఆ? ఆ.
ఏంది ఎవరు చూసినా జమ్మలమడుగుడే అంటున్నా, మొత్తం జమ్మల.
వాడు మీ అబ్బి నిక్కర్ నారాయణ వాడు చాలా పవర్ఫుల్ అండి, స్పీచ్లు గీచ్లు దుమ్ము లేపుతాడండి, కార్లు గీర్లు వేసుకుని తిరుగుతాడండి వాడు. ఆ?
వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరికి ఒక రిలేషన్ ఉందన్న. బీటెక్ రవికి నేను నేను జోక్ చేయట్లేదు, సీరియస్ గా చెప్తున్నా.
గురు.
మా ఆదినారాయణ రెడ్డికి బీటెక్ రవికి ఎవరిని అడిగినా చెప్తాను, ఈ పేకాట ఇది బాగా ఇష్టం.
ఉమ్, ఉమ్. యా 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 ఇద్దరు అదే కదా.
సో వాళ్ళు బెంగళూరు, చెన్నై, చెన్నైకి వాళ్ళిద్దరూ ఒక క్రికెట్ మ్యాచ్కి వెళ్ళి ఈ ఎల్లో జెర్సీ వేసుకొని చెన్నై టీంకి సపోర్ట్ చేస్తా బీటెక్ రవిను ఎవరో ఫోటో కూడా బయట పెట్టారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు క్రికెట్ బెట్టింగులు, పేకాట ఇవన్నీ వాళ్ళకు టైం పాస్ అన్న.
ఉమ్,
ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉండి కూడా ఎప్పుడు నియోజకవర్గం ఏం లేడు. లాస్ట్ లో పదిహేను రోజుల ముందు వచ్చినాడు, ఇంకా బీజేపీ సీట్ వచ్చింది. మా సుధీర్ ఏమో హ్యాపీగా ఎగిరి గంతేసాడు, ఎవరు గుర్తుపడతారు ఈ కమలం గుర్తుని నేనే గెలుస్తాని. అది ఆడికి చెప్పాలంటే మా సుధీర్కి పదిహేడు వేలు పద్దెనిమిది వేలు ఆదినాడికి మెజార్టీ అంటే మంచి మంచి పోటీ ఇచ్చినట్టు సుధీరు అంతే కదా.
ఉమ్.
ఈ ఈవీఎంలు ఈ స్కాముల్లో పద్దెనిమిది వేలు అంటే మంచి పోటీ ఇచ్చినాడు సుధీరు.
అవునవును.
ఆ ఏమంటే ఇంకా టైం అంతే అన్నా, ఎందుకంటే ఏం జరగదు. బట్ మీరు కూడా అన్న ఈ పులివెందుల్లో ప్రజాస్వామ్యం వచ్చిందని మీరు కూడా న్యూ జెర్సీలో, న్యూయార్క్ లో, బోస్టన్ లో సెలబ్రేషన్స్ చేసుకుంటూ మీరు కూడా చెరుకూరి శ్రీధర్ గారి కటౌట్ ని, కోయా ప్రవీణ్ గారి కటౌట్ ని ఇప్పుడు ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా ఆ పేరుకి బాగా రిలేటెడ్ గా ఉంటది కాబట్టి ఒక పాట కూడా బాగా ట్రెండ్ అవుతుంది.
కటౌట్ ని ఆ, చెప్పు. ఆ.
కోయా రే కోయ కోయ కోయ్ మామారే సందమామ అని బ్యాక్గ్రౌండ్ లో మీరు పెట్టుకుంటారు లేదో నాకు తెలియదు, నాకు నాకు తెలియదు.
కోయ్ కోయ్ కోయ్.
బట్ ఎందుకంటే ఇప్పుడు స్వాతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీ, నెహ్రూ గారి లాగా ఇప్పుడు చెరుకూరి శ్రీధరు, కోయా ప్రవీణ్ అవతరించారని చెప్పేసి పచ్చ మీడియాలో నేను చూశాను. సో మీరు కూడా సెలబ్రేట్ చేయాలి.
ఉమ్.
నాకు ఇక్కడ టైం లేదు కానీ వీలైతే నేను యూకేలో నేను కూడా వాళ్ళని వాళ్ళ కీర్తిని రెపరెపలాడిస్తూ పతాక స్థాయికి తీసుకెళ్తూ వాళ్ళ శ్రమ అజరామరం అని చెప్పేసి పొగుడుతూ వారిని కీర్తిస్తూ నేను కూడా ఒక రెండు మూడు మీటింగ్లు పెట్టాలని నేను అనుకుంటున్నాను. కానీ ఆర్థికంగా నాకు సపోర్ట్ చేసే వాళ్ళు లేరు. ఏదైనా చంద్రబాబు, లోకేష్ డబ్బులు పంపిస్తే ఒక మీటింగ్ పెడదాం అనుకుంటున్నాను, ఎందుకంటే వాళ్ళకే కదా.
ఎందుకు వాళ్ళిద్దరి గురించి నేను ఆరు రోజుల ముందు ఒకటి చేసిన, మొన్న మూడు రోజుల ముందు రెండు వీడియోలు చేసా, అవి చూస్తే చాలు.
మీకు నాకు తెలిసి నాకు ఇప్పుడు డౌట్ వస్తుంది, మీకు తెలుగుదేశం వాళ్ళ దగ్గర నుంచి మీకు ఏమైనా లీకులు వస్తున్నాయో నాకు బాగా డౌట్.
లేదు, నేను ఏడు రోజుల ముందు కోయ ప్రవీణ్ గారిని ఇరగదీసి ఇరగదీసి
కాదన్నా, మీకు నాకు తెలిసి మీకు తెలుగుదేశం వాళ్ళ దగ్గర నుంచి లీకులు వస్తున్నాయని నాకు ఇప్పుడు బాగా నాకు డౌట్ వస్తుంది. ఈసారి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే నేను మీకే ఫోన్ చేస్తాను, తెలుగుదేశం వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్.
చేసిన వాడి గురించి రెండు మూడు వీడియోలు మంచి, అంటే మంచి వాళ్ళ గురించి మనం అది సపరేట్ చాప్టర్ అది, మళ్ళా అది ఇంకా ఈ డిస్కషన్ లోనే ఉండకూడదు, అది ఇంకా అది వేరు, దాని లెవెల్ వేరు.
కానీ అన్న, నాకు ఎన్ని మీరు మాట్లాడినా కానీ మీరు ఆ విజయాన్ని, ఆ స్వతంత్రాన్ని, ఆ ప్రజలకు వచ్చిన స్వేచ్ఛ వాయువులు పీల్చుకునే ఆ అవకాశాన్ని మీరు విట వెటకారంగా మాట్లాడుతున్నారు తప్పితే నిజంగా పొగడట్లేదు, నాకు నచ్చట్లేదు.
అబ్బా ఇప్పుడు నేను నేను ఒకటే ఒకటి, వాళ్ళంతా ఆనందపడుతున్నారు కదా, ఏదో రిగ్గింగ్ ఏదో ఒకటి చేసి గెలిచినారు అనుకో, ఏదో ఒకటిలే జమ్మల మడుగులోనో పులివెందులో ఏడా చోటు గెలిచారు, నాకు అంత కనిపించదు.
ఏడొచ్చు.
అమరావతిలో మాత్రం నీళ్లు ఉన్నాయి, నాకు చాలా ఆనందంగా ఉంది భయ్యా. ఎవడు చూడు పిచ్చివాడికి పింగి మీద లోకం, వాళ్ళకేమో జగన్మోహన్ రెడ్డిది ఏమే జగన్మోహన్ రెడ్డిది ఏమైంది, జగన్మోహన్ రెడ్డి కింద ఏముంది, జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు, ఆ టాయిలెట్ పోయాడా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఎవరిని చంపాడు, ఇదే పని మీద ఉంటారు కదా ఈ ఈ నా కొడుకులు.
అది కా-
నా పని ఏంటంటే అక్కడ ఐకానిక్ టవర్స్ ఎంతవరకు నీళ్ళు వచ్చాయి, మునిగిపోయినాయి, ఎత్తిపోతల పథకంలో కాంట్రాక్ట్లు ఎవరికి వచ్చాయి, చెట్టు కంపలు కొట్టే దాంట్లో నీకేమన్నా ఇప్పిద్దామని నా ఆలోచన నాకుండాయి.
అన్న, ముగించే ముందు ఇది ఒక్కటి కూడా, ఇంకోటి కూడా, మీరు దౌత్య సంబంధాలు మెరుగుపరచాల్సిన అవ- అవసరం మీకు కూడా ఉంది. ఇప్పుడు మీరు అమెరికన్ సిటిజను, ఇప్పుడు మీ ప్రెసిడెంట్ ట్రంప్ మా దేశం పైన ఏదో ఇరవై ఐదు పర్సెంట్ ట్యాక్స్, యాభై పర్సెంట్ ట్యాక్స్ వేస్తున్నాడంట. ఇప్పుడు ప్రపంచానికి చదువు చెప్పింది ఎవరు? చంద్రబాబు కదా. ఇప్పుడు చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు నూట తొంభై ఆరు దేశాల్లో నిరసన తెలియజేసినారు. వాళ్ళ అధ్యక్షులు కూడా భోంచలేదంట, వాళ్ళ అధ్యక్షుల వైఫ్స్ వాళ్ళు అసలు ఇంకా వాళ్ళు దైనందిన కార్యక్రమాలు మానేసుకున్నారంట. ఇప్పుడు చంద్రబాబు నాయుడికి ట్రంప్ కి మీరు మీటింగ్ ఏమైనా అరేంజ్ చేస్తారా? అతను చంద్రబాబు నాయుడు తన విజనరీతో ట్రంప్ దగ్గర యాభై పర్సెంట్ కట్ చేయించగల కెపాసిటీ ఉంటుంది కదా.
చంద్రబాబు మీటింగ్ అసలు చంద్రబాబు మనకు ఇప్పుడు దొరకడు కదా, ఇప్పుడు ట్రంప్ దొరుకుతాడు, is available on Twitter everywhere, వాడు పన్నెండు రెండు గంటలు కూడా వస్తాడు.
ఓ
చంద్రబాబు దొరకడం లేదు, ఇప్పుడు బిజీ అయిపోయినాడు చంద్రబాబు.
ఓకే ఓకే ఆ విజయ సంబరాలు చేసుకుంటాడు చంద్రబాబు.
ఆ విజయ సంబరాల్లో ఉన్నాడు ఆయన ఇట్లా ఇట్లా.
పవన్ కళ్యాణ్ ఒకటి చెప్పాడన్న, ఇది ఒకటి చెప్పి ముగిద్దాం, టైం అయిపోతుంది.
సో ఆయన
పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నాడన్న, ఆ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట ఎనభై ఏడు ప్రత్యేక బస్సుల్లో మీకు ప్రయాణానికి సౌకర్యం కల్పిస్తా ఉన్నాడు. ఏంది ఆ నూట ఎనభై ఏడు బస్సులు ఏందన్నా, మీకు ఏమైనా తెలుసా?
నూట డెబ్బై ఏడు నూట ఎనభై ఏడు అసలు నూట ఎనభై ఏడు బస్సులు అంటే అంటే ఊరికి ఒక బస్సా, నియోజకవర్గానికి ఒక బస్సా? నియోజకవర్గానికి బస్సు అంటే వాడు ఒక ఎక్కడో ఉంటది, నియోజకవర్గం ముప్పై నలభై కిలోమీటర్ల పరిధి ఉంటది, ఏ మైల్స్ ఉంటాయి కదా, ఇరవై మైలు ఇరవై ఐదు మైలు ఉంటది కదా.
ఉమ్.
మరి వాళ్ళు అక్కడి నుంచి అక్కడికి ఎట్లా పోతారు? ఆ బస్సు అక్కడ పెట్టింటారు, దాన్ని మేఘాల మీద తీసుకుపోతారా, ఎట్లా తీసుకుపోతారు తెలియదు.
ఏమో I don't know అన్న. కాదన్న, ఇంకోటి ఏం తెలుసా, నేను గూగుల్లో వెతికా ఈరోజు మార్నింగ్, మన ఏపీఎస్ఆర్టీసీకి గవర్నమెంట్ బస్సులు అంటే గవర్నమెంట్ హైర్ చేసుకున్న బస్సులు అన్ని కలిపితే దాదాపు పదివేల బస్సులు ఉన్నాయంటన్నా. దాంట్లో నూట ఎనభై ఏడు బస్సుల్లో మాత్రమే ఫ్రీ ప్రయాణం అన్నాడు. ఏం ఆయన అంటే ఒకట్లేదన్న, పవన్ కళ్యాణ్ మనం ఏం అనకూడదు, సినిమా షూటింగ్ లో బిజీగా ఉంటాడు. ఇప్పుడు ఇప్పుడు ఈ స్వాతంత్ర దినోత్సవం కాబట్టి తప్పనిసరిగా రావాల్సిన పరిస్థితి.
ఓ వాడు ప్రతి వాడు అక్కడే వచ్చేది అంతే, మళ్ళీ కనిపించడు వాడు.
ఆ,
ఇంకా నువ్వు వాడిని కనిపిస్తే నేను గుండుతో కనిపిస్తాను నీకు ఈసారి నెక్స్ట్ టైం.
సరే అన్నా, కాదు చాలా విషయాలు మాట్లాడుకున్నాం, కానీ పులివెందుల్లో ప్రజాస్వామ్యం వెళ్ళి విరుస్తుంది, పిల్లి మొగ్గలు వేస్తుంది, పొర్లు దండాలు
పిల్లి మొగ్గలేస్తుంది, వెళ్ళి విరుస్తుంది, పొర్లు దండాలు పెడుతుంది.
పొర్లు దండాలు పెడుతోంది.
అబ్బా ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం రోజు అబ్బా అసలు జెండా ఎగరేశారు అబ్బా జనాలందరూ.
స్వాతంత్ర దినోత్సవం
కానీ ఒకటి ఏది మనం ఏది ఏమైనా కానీ ఆ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి చెప్పిన జోకే అది భలే బాగుంది. అదే నువ్వు చెప్పు.
సూపర్. మన తమ్ముడు భలే చెప్పాడు అన్న, మామూలు కాదు, అదిరిపించాడు. ఆరు వందల ఇరవై మూడు మంది తెలుగుదేశం వాళ్ళు మాకు ఓటు
అది తెలుగుదేశం ఏజెంట్లు ఎంత ప్రేమ ఉంటే ఆరు వందల మంది ఆరు వందలు ఓటేసారు అన్న, ప్రేమ ఉంది అంటాడు, ప్రేమ కారిపోతుంది.
కరెక్ట్ అన్న, వాళ్ళు వేసినట్టే కదా ఓట్లు.
బాగుంది,
చాలా అదిరించాడు, మామూలుగా చెప్పలేదు, కుమ్మేశాడు అది.
అది హైలైట్, అది హైలైట్ బాగుంది.
యా నైస్ అన్న, నైస్ టాకింగ్ టు you. ఇలాగే ప్రజా జీవితంలో ప్రజాస్వామ్యం ఇలా పుంతలు తొక్కాలి అని చెప్పేసి పంచ్ ప్రభాకర్, ప్రదీప్ సాక్షిగా అన్ని పా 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 పాలే, పిప్పి డుమ్ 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 అంత అంతే అంత.
వెళ్ళి విరసాలి ప్రజాస్వామ్యం.
ఆ పత్తి వ్యాపారం కూడా పానే అన్న, పత్తి వ్యాపారం కూడా పానే.
ఆ పత్తి వ్యాపారం వాణ్ణి మాత్రం బా సారు అసలు వాడిని హాలీవుడ్ మా హాలీవుడ్ తీసుకెళ్ళి వాడిని ఏదన్నా సినిమా తీయాలనుకుంటున్నా నేను. మంచి అందగాడులే, దేనికి అది సపరేట్.
అది అది నెక్స్ట్ కాదన్నా, నెక్స్ట్ ఎందుకంటే మీరు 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 ఏదనుకుంటే చేయగలరు. ఎందుకంటే మీకు తెలుగుదేశం వాళ్ళకు బాగా ఏవో బయటకు అట్ట అంటారు కానీ బాగా లింకులు ఉన్నాయి మీకు.
వాడిని ఇప్పుడు హాలీవుడ్ తీసుకెళ్తా,
ఓకే అన్న, నైస్ టాకింగ్ టు you.
వాడికి మంచి Chance ఇప్పిస్తాను. Okay nice brother,
చాలా రోజుల తర్వాత నవ్వుకుంటూ బాగా మాట్లాడాము. Have a nice weekend అన్న.
okay thank you brother, bye.
Yeah.